Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మనసు మాట వినదు స్టోరీలోని 44వ భాగం. రామ్ సడన్గా అలా పట్టుకోవటంతో సీత ఉలిక్కిపడి లేచి కళ్ళు తెరిచి ఆ పట్టుకి హా అంటూ చిన్న సౌండ్ చేయగానే రామ్ నరనరాలు ఉత్తేజితమైనట్టు సీతని ఇంకా దగ్గరికి లాక్కొని తన చేతిని సీత నడుం చుట్టూ తీసుకువెళ్ళి చుట్టేసి తన చెవిలో గుసగుసగా, ఏంటి ఇందాక అంటున్నావు కాన్ఫరెన్స్లో ఉన్నప్పుడు అని అడిగాడు. అప్పుడు గుర్తుకు వచ్చింది తనకి రామ్ తనని ఉల్లిపొర లాంటి చీర కట్టుకోమనటం. అది గుర్తుకు రావటమే కోపంగా రామ్ని వెనక్కి నెట్టి, అసలు మీరేం చేశారు? నేను ఇలాంటి శారీ ఎందుకు కట్టుకోవాలి? మీకు పిచ్చి పట్టిందా ఏంటి అని అరుస్తుంటే రామ్ సీతని లేపి తన ఉయ్యాలలో కూర్చొని సీతని తన ఒడిలో కూర్చోబెట్టుకుని సీత వేసుకున్న కోట్ని సెకండ్లో తీసి పక్కకి వేసి సీతని పూర్తిగా ఆక్రమించేసినట్టు వెనక నుంచి చుట్టేసి తన చెవిలో గుసగుసగా, భర్త ముందు ఇలానే ఉండాలి సీత, నీకు తెలియదు, చెప్పేవాళ్ళు లేరు కాబట్టి భర్తగా అన్నీ నేను నేర్పించుకుంటున్నాను, తప్పేముంది అని అంటూ సీత చెవిని మునిపంటితో కొరికాడు. దెబ్బకి సీత నరాలన్నీ జివ్వుమన్నట్టు అనిపించి కళ్ళు గట్టిగా మూసుకుంది గుటకలు మింగుతూ. సీత నుంచి సమాధానం రాకపోవటంతో తన పెదవిని చెవి కింద నుంచి తీసుకువచ్చి బుగ్గ వరకు తీసుకువచ్చి, ఏంటి సమాధానం చెప్పవు? నేను చెప్పింది కరెక్టే కదా, భర్తగా భార్యకి అన్నీ నేర్పించాల్సిన బాధ్యత నాకుంది కదా అని చెప్పి సీత బుగ్గని మునిపంటి కింద పట్టుకోగానే సీత ఇక తట్టుకోలేక హఠాత్తుగా లేచి నిలబడి చేతులు నలుపుకుంటూ తలదించి, ఇది తప్పండి, ఇలా చేయకూడదు అని చాలా కష్టంగా ఆగి ఆగి చెప్పింది. ఆ మాటలన్నీ విని విని విసుగొచ్చిన రామ్ సీతని ఒక్కసారిగా రెండు చేతుల్లోకి ఎత్తుకొని లోపలికి తీసుకువెళ్లి బెడ్ మీదకి చేర్చి తన మీద ఒరిగినట్టే రెండు హ్యాండ్స్తో సీతకి తగలకుండా బ్యాలెన్స్ చేసుకొని, ఏది తప్పు? నా భార్యకి ముద్దు పెట్టడం తప్ప, లేదంటే తనని నాకు ఇష్టం వచ్చినట్టు చూడటం తప్ప? ఏది తప్పు సీత? నాకు తెలియక అడుగుతాను, ఎందుకు పదే పదే నన్ను దూరం పెట్టినట్టు మాట్లాడతావు? మన పెళ్ళయ్యి ఆల్మోస్ట్ 10 months పైనే అవుతుంది. ఒక్కసారి కూడా నీకు అనిపించలేదా నేను నీ భర్తగా ఉంటే నువ్వు లైఫ్ లాంగ్ సంతోషంగా ఉంటావని? ఎంత చెప్పినా నీ పంతం నీదే, కానీ నా మాటలు అర్థం చేసుకోవే అని చిరుకోపంగా అంటూనే సీత పెదవుల దగ్గర తన పెదవులని ఇంచు గ్యాప్లో ఆపి, చెప్పు, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు అని ఇంటెక్స్ లుక్స్తో అడిగాడు.
ఆ లుక్స్కి రామ్ ఊపిరి తన పెదవుల మీద తగులుతుంటే సీత వణికిపోతూనే అది కాదు రామ్ గారు అంటూ రామ్ గుండెల మీద చేయి వేసి వెనక్కి తోయాలని ప్రయత్నిస్తుంటే ఆ ప్రయత్నం బెడిసి కొట్టేలా చేస్తూ పూర్తిగా సీత మీద ఒరిగిపోయి, ఏది కాదు సీత, ఎందుకు కాదు? ఏ మగాడైనా పెళ్ళయ్యాక ఇన్ని నెలలు భార్యకి దూరంగా ఉంటాడా? అందులోని ఇంత అందమైన భార్యకి అని అంటూ తన చూపుడు వేలుతో సీత బుగ్గ మీద రాస్తూ అడిగాడు హస్కీ వాయిస్లో. ఆ వాయిస్కి రామ్ బరువుకి సీత ఊపిరి భారమైనట్టు భారంగా ఊపిరి తీస్తూ గొంతులో నుంచి మాట రాక భయంగా గుటకలు మింగుతూ రామ్ వైపు భయం భయంగా చూస్తూ ఉంది. సీత కళ్ళల్లోని భయానికి రామ్ నవ్వుతూ, నా దగ్గర నువ్వు దేనికి భయపడాల్సిన అవసరం లేదు సీత, I'm always yours. నువ్వు ఏది కోరుకుంటే అది క్షణాల్లో నీ దగ్గర తెచ్చిపెట్టగలను. ఇకపై అయినా కొంచెం బ్రెయిన్ మనసు పెట్టి ఆలోచించటం నేర్చుకో సీత. ఎప్పుడు ఒకదాని మీదే గుడ్డిగా నమ్మకం పెట్టుకుని అదే నా జీవితం అనుకుంటూ ఉండిపోకు, చాలా నష్టపోతావు అని ఇండైరెక్ట్గా తనని యాక్సెప్ట్ చేయమని చెప్తూ సీత మెడవంపుల్లో మొహం దాచాడు. రామ్ మాటల మాయాజాలము లేదా రామ్ మాటల్లో ప్రేమ గుర్తించిందో లేదో తెలియదు కానీ సీత చేయి ఆటోమేటిక్గా రామ్ చుట్టూ చేరిపోయి మరో చెయ్యి రామ్ జుట్టులోకి చేరి ఆ జుట్టు మీద పట్టు పెంచితే రామ్ ఇంకొంచెం ముందుకు వెళ్తూ తన మెడవంపుల్లో ముద్దులు పెడుతూ, ప్లీజ్ సీత, నన్ను కంట్రోల్ మిస్ అయ్యేలా చేయకు. నేను మన ఫస్ట్ నైట్ కోసం ఎన్నో ప్లాన్స్ చేశాను, అవన్నీ సక్సెస్ కావాలి. ఏదో తొందరపాటులో మనిద్దరి మధ్య అంతా జరిగిపోవటం నాకు ఇష్టం లేదు అని అన్నాడు కసక్కున తన మెడ మీద కొరికి. దెబ్బకి సీత ఉలిక్కి పడ్డట్టే రామ్ని తన మీద నుంచి దూరంగా తోసి లేచి నిలబడి, అది కాదు రామ్ గారు అని చేతులు నలుపుకుంటూ, ఈ చీరలో నేను ఎలా కిందకి వెళ్తాను చెప్పండి, మనం భోజనానికి వెళ్ళాలి కదా అని అడిగింది. అంత అవసరం లేదు, అన్నీ పైకే వస్తాయి అని చెప్పి కిచెన్లో ఉన్న సుజాత గారికి కాల్ చేసి తనకి సీతకి తన భోజనం తన రూమ్కి పంపించేయమని ఆర్డర్ వేసి, ఇప్పుడు ఓకే కదా అని అంటాడు. సీత ఆలోచిస్తూ మౌనంగా ఉండి పోవటంతో రామ్ తన చేతిని పట్టుకుని పక్కన పడేలా లాగి, ఏంటి సీత, ఏం ఆలోచిస్తున్నావు నాకు చెప్పు, నేను సమాధానం చెప్తాను కదా అని అడిగాడు తన కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ. సీత అడగకూడదు అనుకుంటూనే కష్టంగా, మీరు నన్ను ప్రేమిస్తున్నారా రామ్ గారు అని భయంగా వణుకుతున్న గొంతుతో అడిగింది. సీత ప్రశ్నకి రామ్ తన నవ్వు మాత్రమే సమాధానంగా ఇచ్చి సీతని వదిలేశాడు.
సీత అయితే ఏమైంది అని అడిగేలోపే సౌండ్ రావటంతో వెళ్ళు, ఫుడ్ వచ్చినట్టుంది అని అంటాడు. సీత అయోమయంగా, మరి నేను అడిగిన దానికి సమాధానం అని అడిగితే, అది నీ మనసుని అడుగు సీత, నీ మనసే చెప్తుంది ఏ సమాధానమైనా. 1 వీక్ ఆగలేవా ఏంటి? 1 వీక్ ఆగు, నీకు కావలసిన సమాధానాలన్నీ వస్తాయి, ఓకేనా? 1 వీక్ తర్వాత నీ మనసుని బ్లాస్ట్ చేస్తాను నేను, ఎలా అంటే అని చెప్తూ ఉండగానే మరోసారి డోర్ సౌండ్ కావటంతో, ఇది ఇప్పుడంతా కాదు కానీ వెళ్ళి ఫుడ్ తీసుకొని రాపో అని సీరియస్గా చెప్పటంతో అప్పటి వరకు రామ్ చెప్పేది వింటున్న సీత మౌనంగా వెళ్ళి ఫుడ్ తీసుకొని వస్తూ, ఏంటి రామ్ గారు ఏదేదో మాట్లాడుతున్నారు, వారం తర్వాత ఏం చేస్తారు, ఏం సర్ప్రైజ్ ఇస్తారు అని ఆలోచిస్తూనే రామ్తో కలిసి తినేసింది. యథావిధిగా పడుకున్న రామ్ పక్కనే సీతని పట్టుకొని, ఇలా సైలెంట్గా పడుకోవాలి అంటే చాలా కష్టంగా అనిపిస్తుంది సీత అని సీత నడుముని ఒకవైపు నుంచి నలిపేస్తూనే తన వైపు నుంచి గుండెల మీద తలవాల్చి, త్వరగా ఈ వారం రోజులు అయిపోతే బాగుండు, ఈ వారం రోజులు ఎలా గడుస్తాయో ఏంటో, కానీ ఈ 6 రోజులు ఒక రకంగా నిన్ను బాగా టార్చర్ చేయాలి అని నవ్వుతూ చెప్పి తన గుండెల మీద ముద్దు పెట్టి కళ్ళు మూసుకున్నాడు. రామ్ ప్రశాంతంగా పడుకున్న సీతలో మాత్రం అనంతమైన అలజడి లేపి తనకి నిద్ర లేకుండా చేశాడు. మరో 3 రోజులు ఇలానే రామ్ అల్లరితో సీత బిడియంతో, బిడియం ప్లస్ కన్ఫ్యూజన్తో గడిచిపోయాయి. మరో 3 రోజులు మాత్రం రామ్ కదిలిస్తున్న తనతో మాట్లాడకుండా తన ఆలోచనలో తను ఉంటూ సీత ఏవేవో ఆలోచిస్తూ రామ్ పడుకున్న తర్వాత రూమ్లోకి రావటం, రామ్ లేవకముందే రెడీ అయి వెళ్ళిపోవటం చేస్తూ ఉంది. ఈ మధ్యలో చాలా జరిగాయి. 6 రోజుల తర్వాత 6వ రోజు అర్ధరాత్రి 11 గంటల సమయంలో సీతని బలవంతంగా టీషర్ట్ ప్యాంట్ జాకెట్ వేయించి స్పోర్ట్స్ బైక్ మీద తీసుకువెళ్ళాడు రామ్. సీతకి అదంతా నచ్చలేదు. ముఖ్యంగా తర్వాత రోజు సర్ప్రైజ్ అంటూ ఏదో చెప్పాడు. అది సర్ప్రైజ్నా లేకపోతే ఇంకేదైనానా అని ఆలోచిస్తూ రామ్ని పట్టుకోకుండా బ్యాక్ సైడ్ హ్యాండిల్ని పట్టుకొని కూర్చుని ఉంది. అది ఏమాత్రం నచ్చని రామ్ మనసులో చూస్తున్నాను, 3 రోజుల నుంచే ఇది నన్ను చాలా అవాయిడ్ చేస్తుంది. ఆఫీస్లో కూడా అవసరానికి మాత్రమే మాట్లాడుతూ వచ్చింది. నేను కూడా వర్క్ అయిపోగొట్టుకోవాలని పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు కూడా ఏంటిది అనుకుంటూ సడన్ బ్రేక్ వేయటంతో సీత వెళ్ళి రామ్కి గుద్దుకుంది. ఆ గుద్దుకోవటం గుద్దుకోవటమే తన చేతులు రామ్ నడుముని అల్లుకుపోవటంతో ఆ చేతుల మీద ఒక చేతిని ఉంచిన రామ్, ఇలానే ఉండాలి సీత, భర్తతో బయటికి వచ్చినప్పుడు అది కూడా ఇలాంటి బైక్ మీద ఇంచ్ గ్యాప్ కూడా ఇవ్వకూడదు, ఆ మాత్రం తెలియదా అని అల్లరిగా అంటూ సైడ్ మిర్రర్ నుంచి సీతని చూస్తాడు. తన మాటలు విననట్టు సీత దిక్కులు చూస్తూ ఉండటం చూసి, సరేలే లేట్ అవుతుంది, నేను అనుకున్న ప్లేస్కి వెళ్ళాక నువ్వెందుకు ఇలా ఉన్నావో తెలుసుకుంటాను అంటూ సీతని తీసుకుని తన ఫామ్ హౌస్కి వచ్చాడు. ఆ రోజు వాచ్మెన్ని కూడా ఉండొద్దని చెప్పటంతో వాచ్మెన్ కూడా వెళ్ళిపోయాడు. లోపలికి రావటమే బైక్ పార్క్ చేసి సీత చేతిని పట్టుకుని ఆల్రెడీ కీస్ ఓపెన్ చేసే ఉండటంతో రామ్ డోర్ ఓపెన్ చేసి చీకటిగా ఉన్న ఇంట్లోకి సీతని అడుగు పెట్టమని చెప్పాడు. సీత రామ్ వైపు ఒకసారి చూసి మౌనంగా ఒక అడుగు లోపలికి వేయగానే ఒక్కసారిగా లైట్స్ అన్నీ ఆన్ అయ్యాయి. ఆలోచిస్తూ ఉన్న సీత ఆ వెలుతురికి తలెత్తింది. కాస్త లోపల ఉన్న డెకరేషన్ మొత్తం చూసి షాక్తో కళ్ళు పెద్దవి చేసింది. ఎటు చూసినా ఇల్లు మొత్తం రకరకాల ఫ్లవర్స్తో డెకరేట్ చేసి ఉంటే సీలింగ్ మీద అతుక్కుని ఉన్న హార్ట్ షేప్ బెలూన్స్, కింద ఫ్లోర్ మీద కలర్ఫుల్ బెలూన్స్తో మొత్తం నిండిపోయి మిడిల్లో ఒక టేబుల్, ఆ టేబుల్ ఫ్లవర్స్తో ఫుల్ డెకరేషన్ మధ్య ఉంటే ఆ టేబుల్ మీద ఒక కేక్ అరేంజ్ చేయబడి ఉంది. అదంతా వాళ్ళు రావటానికి ఒక పావు గంట ముందే రెడీ చేసి వెళ్ళిపోవటంతో అంతా ఫ్రెష్గా కనిపిస్తుంది. సీత అంతా చూసి షాక్తో రామ్ వైపు తిరిగితే రామ్ తన వెనక ఇంచు దూరంలో నిలబడి సీతని వెనక నుంచి చుట్టేసుకుని తన చెవి మీద ముద్దు పెట్టి ఎప్పుడు తీసుకువెళ్లే రూమ్లోకి తీసుకువెళ్ళి తన చేతిలో ఒక కవర్ పెట్టి, ఇందులో ఉన్న ఎవ్రీ ఐటెం నీ ఒంటి మీద ఉండాలి సీత, ప్లీజ్ నా కోసం త్వరగా రెడీ అయి రావా, నా బంగారం కదా అంటూ గడ్డం పట్టుకొని బ్రతిమలాడి సీతని డ్రెస్సింగ్ రూమ్లోకి పంపించాడు. సీత అయోమయంగానే రామ్ చెప్పినట్టు ఆ కవర్లో ఉన్న లాంగ్ ఫ్రాక్ తీసివేసుకుంది. అది ఎక్కడా ఎబ్బెట్టుగా లేకుండా ఉండటంతో 3 రోజుల తర్వాత తన పెదవుల మీద చిరునవ్వు వచ్చింది. ఆ నెక్స్ట్ తన ఆ కవర్లో ఉన్న 1 లేయర్ డైమండ్ నెక్ సెట్ ఉండటంతో అది పెట్టుకొని చేతులకి వేలాడే డైమండ్ బ్రేస్లెట్, మరో చేతికి వాచ్ పెట్టుకొని వితౌట్ మేకప్ న్యాచురల్ బ్యూటీలా బొట్టు చాలా చిన్నగా పెట్టుకుని వైట్ కలర్ స్టోన్ది జుట్టు పూర్తిగా వదిలేసి అందంగా రెడీ అయింది. తను రెడీ అవ్వటం పూర్తవ్వటమే అద్దంలో తనని తాను చూసుకుని తనకి తానే బాగా నచ్చేయటంతో ఇదంతా రామ్ ఎందుకు చేస్తున్నాడా అని ఆలోచిస్తూనే బయటికి వచ్చింది. అప్పటికే రామ్ కూడా డ్రెస్ చేంజ్ చేసుకుని వైట్ కలర్ కుర్తా పైజామా వేసుకుని వచ్చి తను చేయాల్సిన పని చేస్తూ ఉన్నాడు.
ఇంతలో తనకి పట్టీల చప్పుడు వినిపించటంతో టక్కున వెనక్కి తిరిగి చూసిన తనకి లెమన్ ఎల్లో కలర్కి లైట్ పింక్ కలర్ బోర్డర్ లాగా వచ్చిన లైట్ వర్క్ లాంగ్ ఫ్రాక్ వేసుకుని డైమండ్ జ్యువెలరీ మధ్య అందంగా మెరిసిపోతూ కనిపించింది సీత. కానీ తన మొహంలో ఎగ్జైట్మెంట్ లేదు, ఏదో తెలియని నిరుత్సాహం, ఇంకా తెలియని భయం కనిపిస్తూ ఉంటే కళ్ళు చిన్నవి చేసి, ఏమైంది సీత, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది? ఇంత చూసినా కూడా తన కళ్ళల్లో నేనెందుకు సర్ప్రైజ్ ఫీల్ అవ్వలేకపోతున్నాను అని తనలో తానే అనుకుంటూ వెంటనే సీతకి ఇదంతా అర్థం కాలేదనుకుంటా, అందుకే ఇలా బిహేవ్ చేస్తుంది. నా మనసులో మాట చెప్పాక ఖచ్చితంగా తన మాటలు తను మామూలైపోయి I love you Ram గారు అంటుంది అని అనుకుంటూ ఉండగా తన ఎదురుగా నిలబడింది సీత. అప్పుడు కుదురుకున్న రామ్ సీతని పైనుంచి కింద వరకు చూస్తూ, లుకింగ్ గార్జియస్ సీత, ఇలా నిన్ను చూస్తుంటే నిజంగా చాలా హ్యాపీగా ఉంది అంటూ తన భుజం మీద చేయి వేసేలోపు ఒకడుగు వెనక్కి వేసిన సీత, ఇదంతా ఎందుకు రామ్ గారు? ఈ డెకరేషన్ అంతా ఏంటి? మీరు ఏం చెయ్యాలనుకుంటున్నారు అని ఈసారి సీరియస్గా వచ్చింది మాట సీత నోటి నుంచి. సీత నుంచి మొదటిసారి తిరస్కరణ పొందిన రామ్ పైగా తన కళ్ళల్లో ఎప్పుడూ లేనంత కోపం కనిపిస్తూ ఉంటే ఎందుకో అర్థం కాక సీత చేతిని గట్టిగా పట్టుకుని, ఏమైంది సీత, ఈరోజు కొంచెం వెరైటీగా బిహేవ్ చేస్తున్నావు? ఈరోజే కాదు, లాస్ట్ 3 డేస్ నుంచి ఇలానే నన్ను తప్పించుకొని తిరుగుతున్నావు. నాకున్న వర్క్లో నీతో తర్వాత మాట్లాడి తెలుసుకుందాం అనుకున్నాను, కానీ ఈరోజు ఇదంతా చూశాక కూడా ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావో అర్థం కావట్లేదు. చెప్పు సీత, ఏమైంది? నిన్ను ఎవరైనా ఏమైనా అన్నారా అని అడిగాడు అనుమానంగా. నన్ను ఎవరైనా ఏమైనా అంటారా అంటూ సీత పేలవంగా నవ్వుతూ, అలాంటిదేమీ లేదు రామ్ గారు అంటూ సీత తన చేతులు విడిపించుకొని, అసలు ఇదంతా ఏంటో అర్థం కావటం లేదండి, మీరు చెప్తే తెలుసుకుంటాను, వద్దంటే చెప్పండి, మౌనంగా లోపలికి వెళ్ళిపోతాను అని విసుగ్గా మొహం పెట్టి అనగానే రామ్కి చిరాకు వచ్చిన ఆ చిరాకుని పక్కకి నెడుతూ, సరే సరే సీత, నిద్రపోయే సమయం కదా, అందుకే ఇలా ఉన్నావనుకుంటా, it's okay, నేను అర్థం చేసుకోగలను, జస్ట్ హాఫ్ అన్ అవర్ wait చేయి ప్లీజ్, ఆలోపు నేను చెప్పింది చేయవా అని అడిగాడు.
ఏంటి అన్నట్టు సీత చూస్తుంటే, కిచెన్లోకి వెళ్ళి నా కోసం ఏదైనా నా ఫేవరెట్ ఫుడ్ ప్రిపేర్ చేయవా? నీకు కావలసినవన్నీ కిచెన్లో ఉన్నాయి. ఒక హాఫ్ అన్ అవర్ అంతే. సెంట్రల్ ఏసీ ఆన్లోనే ఉంది కాబట్టి ఓన్లీ గ్యాస్ ముందే నిలబడి ఉండిపోకు. నువ్వు చేయాల్సిన వంట కొంచెం గ్యాప్ తీసుకొని చేస్తూ ఉండు, సరేనా? నా బంగారం కదా, చెప్పింది వింటావు కదా అని అడిగితే సీత సూటిగా రామ్ కళ్ళల్లోకి చూసి సరే అని తల ఊపి కిచెన్లోకి వెళ్ళింది. ఆఫ్టర్ హాఫ్ అన్ అవర్ తను అనుకున్నది పూర్తవ్వటమే రామ్ ఎవరికో మెసేజ్ చేశాడు. అంతే, ఇక్కడ సీత వంట అయిపోయి గ్యాస్ ఆపటం ఆలస్యం, కరెంట్ పోయింది. ఇల్లు మొత్తం కూడా సడన్గా కరెంటు పోయి చీకటిగా అవటంతో సీత భయపడి రామ్ గారు అని పిలిచి బయటికి కదిలింది. రామ్, భయపడకు సీత, బయటికి రా, ఇక్కడే ఉన్నాను నేను అని చెప్పటంతో అడుగులు అడుగు వేసుకుంటూ కొంచెం బయటికి వచ్చిన సీతకి దీపాల వెలుగు తన కళ్ళని రిఫ్లెక్ట్ చేస్తూ ఉంటే ఏంటి అని ఎదురుగా చూసి షాక్ అయ్యింది. Because అక్కడ నేల మీద రామ్ గులాబీ రెక్కలతో అందంగా హార్ట్ షేప్ ప్రిపేర్ చేసి ఆ హార్ట్ షేప్లో సెంటెడ్ క్యాండిల్స్ పెట్టి వెలిగించి అవి మొత్తం కూడా happy birthday my dear Sita అని వచ్చేలా ప్రిపేర్ చేశాడు. Thank you for listening and please like, share, comment and subscribe.